అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఒకనాడు హజ్రత్ అలీ రజియల్లాహు అన్హు గారు ఈ విధంగా చెప్పడం జరిగింది. ఒక ఐరా ప్రాంతపు రాజు ప్రవక్త గారికి పట్టు వస్త్రాలను బహుకరించడం జరిగింది. అవి బంగారు జరితో నేయబడిన పట్టు వస్త్రాలు. వాటిని ప్రవక్త గారు నాకు బహుకరించడం జరిగింది. నేను వాటిని తొడుక్కొని రాగానే ప్రవక్త గారు, ఇవి ఇచ్చింది నీ కోసం కాదు, ఇంట్లోని ఆడవారి కోసం. పట్టు వస్త్రాలను మగవారు ధరించకూడదు అని ప్రవక్త గారు ఆగ్రహించడం జరిగింది. వెంటనే నేను ఆ జతను విడిచి దానిని ముక్కలుగా చేసి కుటుంబంలోని మహిళలకు వెంటనే పంచిపెట్టడం అన్నది జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ప్రవక్త గారికి ఆ బంగారపు జరితో నేసిన పట్టుబట్టలు అనేవి అవసరం లేకపోయినప్పటికీ అవి కానుకగా వచ్చాయి కాబట్టి తీసుకోవటం అన్నది జరిగింది. అంటే మనకు అవసరం లేకపోయినా సరే ఎవరైనా మనకు కానుక అనేది ఇస్తూ ఉంటే తప్పకుండా మనం దానిని స్వీకరించాలి అని ఈ వాక్యం ద్వారా మనకు వ్యక్తమవుతుంది. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. ఆమీన్.